om గం గణపతయే నమః. om ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video ద్వారా ఒక విధానంతో, అది కూడాను ఈ యొక్క పద్ధతి పూర్వం చేసేవారు, కానీ ఇప్పుడు మరుగున పడిపోయిందండి. ఇది ఒక రహస్యమని కూడా చెప్పవచ్చు. ఈ పద్ధతి ద్వారా మీలో ఉన్నటువంటి రుణాత్మకమైనటువంటి శక్తిని తొలగించుకొని ధనాత్మకమైనటువంటి విలువలతో ముందుకు ఎలా వెళ్ళడం అంటే, నెగిటివ్ ఎనర్జీని తొలగించుకొని పాజిటివ్ ఎనర్జీతో మనం ముందుకు వెళితే ఏ విధమైనటువంటి వృద్ధి మీ జీవితంలో ఎన్నాళ్ళు కూడాను అనుభవించినటువంటి యోగాల్ని, భోగాల్ని, రాజయోగాల్ని కూడాను అనుభవించగలరు అన్న విషయాల్ని ఈ యొక్క video ద్వారా తెలియజేయబోతున్నానండి. చూడండి, అది ఏమిటో కాదు, నెమలి ఈకల. నెమలి ఈకతో అంత గొప్ప శక్తి ఉందా అని ఆశ్చర్యంగా ఉందా? ఉందండి. మనం గమనించినట్లయితే మనం ఇంతవరకు రాజుల్ని చూసి ఉండకపోయిండొచ్చు, ఎందుకంటే మనం ఉన్నది కలియుగంలో. పూర్వపు కాలంలో మనం సినిమాల్లోనూ ఇలాంటి సీరియల్లో చూసినట్లయితే రాజు సింహాసనం మీద కూర్చొని ఉంటే, ఆ సింహాసనాన్ని అధిరోహించి ఉంటే పక్కన ఉన్నటువంటి ఉపచారకులు ఏం చేసేవారంటే ఇసనకర్రలు పెట్టుకుని ఇలా ఈస్తుండేవాళ్ళండి. అంటే ఆ ఇసనకర్రల్లో గమనించండి, నెమలి ఈకలు ఉండేవండి. ఎందుకు నెమలి ఈకలతోనే వాళ్ళు ఆ రోజుల్లో ఇసురుకునేవారు? గాలి కోసం అనుకుంటున్నారా? కాదండి. రాజు అనుకుంటే బంగారుతోనే ఇసురుకోవచ్చు కదండి, ఒక ప్లేట్ లాగా తయారు చేసుకుని బంగారుతోనే ఇలా ఇసురుకోవచ్చు కదండి. మరి ఎందుకు నెమలి ఈకలను ఉపయోగించి ఆ రోజుల్లో రాజులు, గొప్ప గొప్ప సామ్రాజ్య నేతలు వారి యొక్క పరిచారికులతో ఇలా సేవలు చేపించుకున్నారు అని మీరు గమనించినట్లయితే ఈ యొక్క నెమలి ఈకల్లో అంత పాజిటివిటీ ఉంటుందండి. అంటే రాజయోగాన్ని ఇస్తుంది. ఆ యొక్క నెమలి ఈకలతో రాజు ఈసుకుంటూ ఉంటే, అంటే గాలిని అలాగా వాళ్ళ చేత చేపించుకుంటుంటే, గాలి తోలేటట్టు చేసుకుంటే తనలో ఉన్నటువంటి నెగిటివిటీ వెళ్ళిపోయి పాజిటివ్ ఆలోచనలు వచ్చి, ఆ పాజిటివ్ ఆలోచనలతో ధర్మపరంగా కొన్ని వేల సంవత్సరాలు పరిపాలించే యోగ్యతను పొందగలడు అన్న ఉద్దేశంతోనే ఆ రోజుల్లో చేశారండి. ఆ రోజే సైన్స్ ఉంది. అంతెందుకండి, మీరు ఎప్పుడైనా కానీ దర్గా కానీ అక్కడ చూడండి, ఆ దర్గాలో ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే ఒక కట్టగా ఈ నెమలి ఈకలన్నింటినీ కట్టి శరీరాన్ని పైనుండి కింద వరకు ఇలా తడుముతారండి. అంటే దానిలో నెగిటివిటీ వెళ్ళడానికి. అంతెందుకంటే శ్రీకృష్ణ భగవానుడు అంతటి గొప్ప జగద్గురు అంతటి వాడే నెమలీకలను ధరించడం అంటే అర్థం ఏమిటంటే ఆ స్వామికి ఎప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్ ఏ ఉంటాయి.
అలాగని ప్రతి ఒక్కరూ నెమలీకలను తలలో పెట్టుకోమని చెప్పటం లేదండి. కనీసం మీ ఇంటిలో ఏ రూమ్లోనైనా, ఏ గదిలోనైనా, ఏ పూజ రూమ్లో కానీ, లేదా హాల్లో కానీ, వాకిల్లో కానీ ఈ నెమలీకలను తగిలి పెట్టండి, తగిలించి వేలాడదీయండి, లేదా పెట్టండి. అందువల్ల మీలో ఉన్నటువంటి నెగిటివిటీ, మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీని అంటే రుణాత్మక శక్తులన్నీ తొలగించి మీరు అప్పు అయిపోయినారా, అప్పు తీరిపోయి ధనవంతులు అవుతారు. మీ బిడ్డలకి ఇంకా పెళ్లి కాలేదా, పెళ్ళయి సుఖశాంతులతో వర్ధిల్లుతారు. మీ బిడ్డలు చదువుకోలేక అలాగా ఊర్లు తిరుగుతున్నారా, చెప్పిన మాట వినకుండా వారందరూ కూడా సవ్యమైనటువంటి సదాచార ప్రవర్తన కలిగి ముందుకెళ్తారు. సంతానం కలగటం లేదా, వివాహమై అనేక సంవత్సరాలు అయిపోయినా ఖచ్చితంగా ఈ నెమలీకల్లో ఉన్నటువంటి వైబ్రేషన్ వల్ల వారికి పీసీఓడి అంతా కూడా తొలగిపోయి చక్కటి గర్భ క్షేత్రము శుభ్రపరచబడి వారికి గర్భధారణ అవుతుంది స్త్రీలకి, అంటే పెళ్ళైనటువంటి వారికి. అలాగే శుక్రకణాలు ఉత్పత్తి అవడానికి కూడాను, మగవానికి స్పెర్మ్ కౌంట్స్ పెరగడానికి కూడాను ఈ యొక్క నెమలీకలు ఉపయోగపడతాయి. ఉద్యోగం రాలేదా, మీ కోరిన ఉద్యోగం, మీరు ఒకవేళ ఉద్యోగంలో ఉన్న సంతృప్తి పొందకుండా ఏదో జరుగుతుందిలే అనేసి ఒక జీవోత్సవం లాగా మీరు పనిచేస్తున్నారా, అందులో మీకు వృద్ధి వస్తుంది, మీ కోరిన చోటికి బదిలీలు వస్తాయి. వివాహమైంది కానీ సుఖం లేదు, భార్య కొరకు భర్త, భర్త కొరకు భార్య, ఒకరికొకరు కొట్టుకుంటూ తిట్టుకుంటున్నారా, ఇది ఉంచండి మీ ఇంట్లో, మీ పడగదిలో ఉంచండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలుగుతుంది. రతి మన్మథ ప్రేరణతో, సుఖశాంతులతో, ప్రేమ అనురాగాలతో జీవిస్తారు. ఎలాంటి తేడా లేదు. ఇది నిజం. పూర్వం చేశారు, వారు అనుభవించారు. చిన్న ఇంట్లోనే గొప్ప సంసారాన్ని చేశారు. ఇప్పుడు పెద్ద బంగ్లా కట్టుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్ పెట్టుకో ఉంటారు. కానీ ఒకరికొకరి మధ్య అన్యోన్యత, ఐక్యమత్యత, ప్రేమ, అనురాగాలు, వాత్సల్యం ఉండదు. కారణమే ఇది. అలా చేసి చూడండి, చిన్న కుటీరమైనా కానీ గొప్ప స్థాయిలో ఐక్యతతో ఉంటారు. భర్త ఒక చోట, భార్య ఒక చోట ఉన్నారా, ఇది పెట్టి చూడండి, భర్త ఎత్తుకుంటూ భార్య దగ్గరికి వస్తాడు, భార్య ఎత్తుకుంటూ భర్త దగ్గరికి రావడం ఖచ్చితంగా జరుగుతుంది. ఆరోగ్యం లేకుండా ఇబ్బంది పడుతున్నారా, డాక్టర్లకి డబ్బంతా పోస్తున్నారా, ఇది పెట్టి చూడండి, అందులో వస్తున్నట్టు వైబ్రేషన్ వల్ల మీ శరీరంలో ఆరిక్ ఫీల్డ్ డెవలప్ అయ్యి మీలో విల్నెస్ అంటే will power పెరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. రాజకీయంలో ఎదుగుదల కోసం మీరు ఆరాటపడుతున్నారా, మరి ఇది పెట్టి చూడండి, మీ కారులో పెట్టుకోండి, మీరు ప్రయాణం చేసే చోటంతా తీసుకెళ్ళండి, మీ రూమ్లో పెట్టండి, మీరు కూర్చున్నటువంటి హాల్లో పెట్టండి, మీ యొక్క సోఫా పక్కన పెట్టి అలంకారంగా అలంకరింపజేసుకోండి. అప్పటి నుండి చూడండి, మీ మాటకి ఎవ్వరు ఎదురు చెప్పరండి. మీరు అన్నదే వాక్కు, మీరు అన్నదే వేద వాక్కు అవుతుంది. గొప్ప స్థాయికి వస్తారు. కారణం ఇది. వ్యాపారస్తులు ఏ వ్యాపారమైనా కావచ్చు, హోటల్ మేనేజ్మెంట్, హోటల్ నడిపేవారు, హాస్టల్స్ నడిపేవారు, అలా కోళ్ళ ఫారం నడిపేవారు, చేపలు రొయ్యలు ఫామ్ పెట్టుకున్నటువంటి వారు ఆయా ప్రాంతాల్లో పెట్టండి. ఎక్స్పోర్ట్ బిజినెస్ డెవలప్ అవుతుంది. ఉన్నత స్థాయికి మీరు రావడానికి ఖచ్చితంగా ఈ నెమలీకలు అంత దోహదం చేస్తాయి. ఇందులో సైన్స్ ఇమిడి ఉంది. మూఢనమ్మకంగా అనుకోకండి, పూర్తిగా నమ్మండి.
దీనివలన ఉత్తమ స్థాయి. రోజు తెల్లవారులు లేచిన వెంటనే ఒక నెమలికి ఎంత ఉంటుందండి? ఒక పది రూపాయలు ఉండబోతుంది. ఒక పది నెమలికలు లేదా ఇరవై నెమలికలు కట్టగా కట్టి మీ శరీరం పైనుండి కింద వరకు ఇలాగా ఐదు సార్లు చేయండి, మసాజ్ లాగా చేయండి. మీలో ఉన్న నెగిటివ్ ఫోర్స్ అంతా లాక్కునేస్తుంది. మీరు తెంపుగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఉన్నతమైన జీవనాన్ని గడుపుతారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మరి ఎందుకంటే ఆలస్యం, వెంటనే మీరు పాటించండి. వాటి ఫలితాలను మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.